నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో జూబ్లీహిల్స్ ఓటర్లకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో అనివార్యంగా ఈ ఉప ఎన్నిక వచ్చింది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ ప్రజలు ఈ ఓటింగ్లో పాల్గొనబోతా ఉన్నారు. ఒక జూబ్లీహిల్స్ ప్రజలే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలు కూడా జూబ్లీ హిల్స్ వైపు చూస్తూ ఉన్నారు. జూబ్లీ హిల్స్లో ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీకా, బీజేపీకా, బీఆర్ఎస్ పార్టీకా, ఇండిపెండెంట్ అభ్యర్థులకు జూబ్లీహిల్స్ ప్రజలు గెలిపించబోతా ఉన్నారా అన్న చర్చ బలంగా జరుగుతూ ఉంది. తెలంగాణ మొత్తం జూబ్లీ హిల్స్ వైపు చూస్తూ ఉన్నది. గతంలో మునుగోడు ఉప ఎన్నిక, హుజురాబాద్, దుబ్బాక ఈ ఎన్నికలు వచ్చినప్పుడు తెలంగాణ మొత్తం ఆ నియోజకవర్గాల వైపు ఎట్లయితే చూసిందో, ఇప్పుడు కూడా తెలంగాణ మొత్తం జూబ్లీ హిల్స్ వైపు చూస్తూ ఉన్నది. సో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కు టికెట్ ప్రకటించింది. బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ సతీమణి ఎవరైతే ఉన్నారో సునీత, ఆమెకు టికెట్ ప్రకటించినారు. ఇక భారతీయ జనతా పార్టీ ఆలోచించి ఆలోచించి ఎవరిని రంగంలోకి దింపితే వీళ్ళిద్దరినీ ఓడగొడుతున్న ఆలోచనలో భాగంగా గతంలో పోటీ చేసిన దీపక్ రెడ్డికి టికెటు ప్రకటించింది. సో ఎవరు అవునన్నా కాదన్నా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, అధికార పార్టీ సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ కాబట్టి 100% వాళ్ళ ప్రచారం కాస్త బలంగానే కనిపిస్తుంది. టీవీలలో లేకపోతే సోషల్ మీడియాలలో అధికార బలంతో కాస్త ఎక్కువనే వాళ్ళ ప్రచారం కనిపించే అవకాశం ఉంటుంది. వాళ్లకు ధీటుగానే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మాగంటి గోపీనాథ్ సతీమణి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ ప్రచారం కూడా బాగానే చూపిస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీ నిన్న టికెట్ ప్రకటించింది కాబట్టి కాస్త వాళ్ళది సల్లా కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఒక చర్చ ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని మార్పులో భాగంగా వాళ్ళకు అధికారం ఇచ్చినాం, వాళ్ళకు అవకాశం కల్పించినాం. 10 ఏళ్ళ కేసీఆర్ పరిపాలన చూసినాం కాబట్టి కేసీఆర్ వద్దు, కేసీఆర్ పోవాలి, మార్పు రావాలని చెప్పి మాలాంటి వాళ్ళమంతా తిండి తికానా లేకుండా ప్రతి నియోజకవర్గం తిరిగి కేసీఆర్ గెలిస్తే మేము బతికే అవకాశం ఉండదు, మీ పిల్లలు బతికే అవకాశం ఉండదు అన్నప్పుడు ప్రజలు కూడా ఆలోచించి ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయితే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. పొరపాటున కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చూసి, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థులను చూసి ఏ ఒక్కరు కూడా ఓటేయలే. ఆనాడు మూడోసారి మళ్ళీ కేసీఆర్ గెలిస్తే మనకి ఇంకా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ కనిపిస్తే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినారు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? 6 గ్యారంటీలు అని చెప్పింది ప్రధానంగా. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో ఏ మాట చెప్పింది?
kcr ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిండు, దళిత ముఖ్యమంత్రి అని చెప్పిండు, నిరుద్యోగ భృతి అని చెప్పిండు, దళితులకు 3 ఎకరాల భూమి అని చెప్పిండు. ఇట్లా ఏ హామీలు కూడా నెరవేర్చట్లేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు కాబట్టి కేసీఆర్ని రాజకీయంగా ఖతం చేస్తేనే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మన బతుకులు బాగుపడే అవకాశం ఉంటుంది, మన పిల్లల బతుకులు బాగుపడే అవకాశం ఉంటుందని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతో కూడిన 420 హామీలు ఇచ్చింది. వీళ్ళు ఏం చెప్పారు ఆనాడు? 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేసి తీరుతాం, ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు, kcr ఆర్థిక విధ్వంసం చేసినప్పటికి కూడా ఏ రకంగా మళ్ళీ దాన్ని పునరుద్ధరించుకొని మళ్ళీ 6 గ్యారెంటీలు ఏ రకంగా అమలు చేయాలో మాకు తెలుసు అని ఆనాడు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు మొత్తం చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు 6 గ్యారెంటీలు ఏమైనా సార్ అమలు ఎందుకు చేయట్లేదు అంటే kcr ఆగం చేసిండు, రాష్ట్రం మొత్తం అతలాకుతలం చేసిండు కాబట్టి మేము 6 గ్యారెంటీలు ఇవ్వలేకపోతా ఉన్నాం, కొంత కొంత అమలు చేస్తూ ఉన్నాం అన్నమాట కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నారు. ఆర్థిక ఇబ్బంది ఉంటే, ఆర్థిక విధ్వంసం kcr చేస్తే జూబ్లీహిల్స్ ప్రజలకు ఏమవసరం, తెలంగాణ రాష్ట్రానికి ఏమవసరం ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి. ఆర్థిక విధ్వంసం kcr చేసిండు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు కదా, మీరు ఆనాడు చెప్పారు కదా 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు చేస్తాం 100 రోజులలో అన్న మాట చెప్పారు కదా, ఎందుకు ఇప్పటి వరకు 6 గ్యారంటీలు అమలు చేయట్లేదు కూడా కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇప్పుడు తెలంగాణ మొత్తం ఏమంటా ఉందంటే, నేను కొన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉంటే జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వచ్చింది కదా, ఎవరు గెలిస్తే బాగుంటుందంటే కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో ఓటేయదు, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇంకా అహంకారం మితిమీరిపోయే అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ తప్ప ఎవరు గెలవబోతున్నారో వాళ్ళకు ఓటేయండి, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మేము కొట్లాడడం వల్లనే మార్పు వచ్చింది, మేము పోరాటం చేయవల్లగానే మాకు మెజార్టీ వచ్చింది, మేము గెలిచామన్న అహంకారంతో ఉన్నారు. ఒకవేళ కనుక పొరపాటున కనుక జూబ్లీ హిల్స్లో కనుక కాంగ్రెస్ పార్టీకి గెలిపిస్తే రాష్ట్రం మొత్తం ఇంకా అతలాకుతలం ఆగమాగమయ్యే అవకాశం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలకు అహంకారం మితిమీరిపోయే అవకాశం ఉంటుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఒక బలమైన చర్చ జరుగుతూ ఉన్నది. మరి జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు జూబ్లీహిల్స్ నియోజకవర్గం పైన డిపెండ్ అయి ఉంది 100%. గతంలో నేను చెప్పిన హుజురాబాద్ ఉప ఎన్నిక టైంలో కూడా చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్ హుజురాబాద్ పైన డిపెండ్ అయి ఉన్నది. అక్కడ బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలి, ఓడగొడితేనే కాస్త వాళ్ళకు అహంకారం తగ్గి ప్రజలకు మేలు చేసే అవకాశం ఉంటుందని చెప్పిన. ఇప్పుడు కూడా తెలంగాణ మొత్తం జూబ్లీహిల్స్ వైపు చూస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మొత్తం జూబ్లీహిల్స్ ప్రజల చేతిలో ఉంది కాబట్టి దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించండి. ఈ 2 సంవత్సరాల కాలంలో, ఈ 2 ఇయర్స్లో కాంగ్రెస్ పార్టీ మనకేం చేసింది? ఈ 2 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మార్పులో భాగస్వాములైన ఏ పేదోడికైనా ఈ 2 సంవత్సరాల కాలంలో ఏమైనా మేలు జరిగిందా? ఒక్కసారి జూబ్లీహిల్స్లో ఉన్న ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు మార్పు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అవకాశం ఇచ్చినాం?
మార్పులో మనందరం ఎందుకు స్వతహాగా ఎందుకు భాగస్వాములైనాం? కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తాను కదా, 10 సంవత్సరాల కాలం పాటు కేసీఆర్ చేయలేకపోయినాడు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అయినా ఏమైనా చేస్తుందో అని ఎక్స్పెక్ట్ చేశాం కదా, ఎందుకు ఏం చేయలేకపోతా ఉంది? పదవులు పంచుకుంటా ఉన్నారు. గతంలో వెలమ పాలన అని మనం అనుకున్నాం, ఇప్పుడు ఏం కనిపిస్తుంది? రెడ్డి పరిపాలన కనిపించట్లేదా? సింపుల్గా ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. నేను ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా కేటీఆర్కి, సరే మాగంటి గోపీనాథ్ సతీమణికి టికెట్ ఇచ్చిన ఆ కుటుంబం నుంచి ఆమె భర్తని కోల్పోయింది కాబట్టి గౌరవించుకోవాలి కాబట్టి మళ్ళీ ఆమెనే గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఆమెకు టికెట్ ఇచ్చారు, బాగానే ఉన్నది. ఎందుకు ఆమెకు పూర్తి స్థాయిలో వన్ సైడ్ సపోర్ట్ చేయట్లేదు? హరీష్ రావు ఒక సైడు, కేటీఆర్ ఇంకో సైడు, ఎందుకు ఇట్లా డివైడ్ అయ్యి ప్రచారం చేస్తూ ఉన్నారు? ఎందుకు ఏకతాటిపైకి వచ్చి ఆమెని ప్రచారం చేసి ఆమెకు ఒక మనోధైర్యం ఇవ్వలేక ఎందుకు పోతా ఉన్నది? అంటే గతంలో దుబ్బాకలో కనుక రామలింగారెడ్డి సతీమణి ఎవరైతే ఉన్నారో సుజాత, ఆమెకు టికెట్ ఇచ్చి ఆమెను ఎట్లయితే రాజకీయంగా ఖతం చేసే ప్రయత్నం చేసారో ఈమెను కూడా అటువంటి ప్రయత్నం ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉందా? లేకపోతే బీఆర్ఎస్ పార్టీ బీజేపీనో కాంగ్రెస్ పార్టీనో గెలిపించాలన్న ఆలోచనకు బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా వచ్చిందా? ఇక్కడ 100% రెండు పార్టీలకు, సో బీజేపీకి అంత కీలకమైన ఉప ఎన్నిక కాకపోయినప్పటికీ కానీ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఇది కీలకమైన ఉప ఎన్నిక. ఒకవేళ కనుక కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఏ మమ్మల్ని ఏం చేస్తారులే, 6 గ్యారంటీలు 2 సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో అమలు చేయకున్నా కానీ జూబ్లీహిల్స్ ప్రజలు మళ్ళీ మాకే అవకాశం ఇచ్చారులే, అమలు చేయకున్నా ఏం కాదులే, ఇంకో దగ్గర ఉప ఎన్నిక వచ్చినా కానీ ప్రజలు ఎడ్డోళ్ళు, పైసలు ఇస్తే మద్యం సీసాలు బిర్యానీ ప్యాకెట్లు ఇస్తే మాకే ఓటేస్తారులే అన్న ఆలోచనకు రేవంత్ రెడ్డి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఏమనుకుంటారు, ఏ మళ్ళీ సారే కావాలనుకుంటారు, కేసీఆరే కావాలనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ పరిపాలన పట్ల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారన్న ఆలోచనకి ఈ కేటీఆర్ వస్తాడు. నేను కేటీఆర్కి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, నువ్వు ఎప్పుడైతే నీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాని వాడుకొని ఈ విష ప్రచారాలు అసత్య ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నావో అక్కడే నువ్వు ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు ఇప్పటికైనా ఆలోచించుకో, ఏమి చేస్తే బాగుంటుందని ఒకసారి ఆలోచించుకో. గతంలో కూడా 10 సంవత్సరాల కాలంలో నీ బీఆర్ఎస్ పార్టీ ఈ సోషల్ మీడియా అసత్య ప్రచారాల వల్లనే నువ్వు రాజకీయంగా ఖతమైనవు. ఇప్పటికైనా నిజాయితీగా పనిచేసే వాళ్ళని పెట్టుకో నీ దగ్గర. అంటే నీ దగ్గర పనిచేసే సోషల్ మీడియాకు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలన్న ఆలోచన వాళ్ళకేమీ లేదు. సో ప్రజలారా ఒక మాట చెప్తా ఉన్నా, జూబ్లీ హిల్స్ వైపు తెలంగాణ రాష్ట్రం చూస్తూ ఉన్నది. మీరిచ్చే తీర్పు తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకులు భవిష్యత్తు మార్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనుక గెలుస్తే వాళ్ళకి ఇంకా అహంకారం మితిమీరిపోయే అవకాశం ఉంటుంది. నవీన్ యాదవ్ మంచోడు కావచ్చు, వాళ్ళ కుటుంబం మంచిది కావచ్చు, నేను కాదనట్లేదు. వాళ్ళు సేవా కార్యక్రమాలు చేయవచ్చు, నేను కాదనట్లేదు. బట్ పార్టీ ఇక్కడ ప్రజలకు ఇబ్బంది పెడతా ఉన్నది 2 సంవత్సరాల కాలంలో.
వాస్తవం కదా ఇది. మాకెందుకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే జూబ్లీహిల్స్ ప్రజలకు మాకేం సంబంధము? తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వంకి ఆర్థిక ఇబ్బందులు ఉంటే మాకేం సంబంధము? మీరు ఇచ్చిన హామీలు 100% అమలు చేయాలి. ఆస్తులు అమ్ముకోరి. రేవంత్ రెడ్డి లేకపోతే మంత్రివర్గంలో ఉన్న మంత్రులు మీ ఆస్తులు అమ్ముకొని మీ ఆస్తులు తాకట్టు పెట్టి 6 గ్యారంటీలు అమలు చేయండి. ఆనాడు హామీలు ఇచ్చేటప్పుడు మీకు సోయి లేదా? హామీలు ఇచ్చేటప్పుడు అమలు చేయలేమన్న ఆలోచన మీకు లేదా? పార్టీకి లేదా? ఇప్పుడు ఏంటంటే ప్రజలను మభ్యపెట్టాలి. ఇప్పుడు అవకాశం ఇవ్వండి, జూబ్లీహిల్స్లో అవకాశం ఇస్తే మీ హామీలు నెరవేరుస్తాం అన్న మళ్ళీ ఇదంతా ఒక డ్రామా కాంగ్రెస్ పార్టీ వేయబోతా ఉన్నది. ఇక భారతీయ జనతా పార్టీకి ఇక్కడ పెద్దగా నేను ఇంపార్టెంట్, భారతీయ జనతా పార్టీ గెలవాలన్న ఆలోచన బీజేపీకి ఏముండదు. ఒకవేళ కనుక బీజేపీకి గెలవాలన్న ఆలోచన కానీ ఏమైనా ఉంటే ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ చనిపోయిండో ఇమ్మీడియట్లీ దీపక్ రెడ్డి నువ్వు పని చేసుకోపో, నీకే టికెట్ ఇస్తామని చెప్తే ఈ 2-3 నెలల కాలంలో ఆయన బలంగా పనిచేసుకుంటుండే. కొద్ది బలంగా పనిచేస్తే గెలిచే అవకాశం అని ఉంటుండే. ఎందుకంటే రెండు పార్టీలను ఇక్కడ ప్రజలు నమ్మే అవకాశం లేదు కాబట్టి ఆప్షన్ బీజేపీ అవుతూ ఉండే. కానీ బీజేపీలకు ఇక్కడ అవసరం లేనట్టు కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు నిన్న టికెట్ ప్రకటించారు. Pakka Telangana ఒక మాట రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మార్పులో భాగస్వామి అయిన బిడ్డగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కనుక జూబ్లీ హిల్స్లో గెలిస్తే వాళ్ళకు అహంకారం ఇంకా మితిమీరిపోయే అవకాశం ఉంటుంది. 6 గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయకున్నా సరే కానీ జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే ఓటేసినారు, మనం అమలు చేయకున్నా ఏం కదన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశం ఉంటుంది. జూబ్లీహిల్స్ ప్రజలారా, మీ బిడ్డగా చెప్తా ఉన్నా, ఒక్కసారి ఆలోచించండి. మీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోతే కాంగ్రెస్ పార్టీలకు పోయేదేం లేదు, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే బీఆర్ఎస్ పార్టీలకు వచ్చేదేం లేదు, బీజేపీ గెలిచినా వచ్చేది ఏమీ లేదు. కానీ కాంగ్రెస్ పార్టీని కనుక అక్కడ ఓడగొడితే కాస్త వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఈ విషయం మీకు చెప్పుదామనే సో ఈ వీడియో చేస్తూ ఉన్నా. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా ఆలోచించండి. నేను కూడా గ్రౌండ్ రిపోర్ట్ చేస్తా. నా వంతు బాధ్యతగా ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, 10 సంవత్సరాల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, బీజేపీకి 3 సార్లు కేంద్రంలో అధికారంలో ఇచ్చడం వాళ్ళు ఏం చేశారో ఈ వాస్తవాలను మేము ముందుంచే ప్రయత్నిస్తా. దయచేసి మద్యం సీసాలకు, పైసలకు, బిర్యానీ ప్యాకెట్లకు దయచేసి